అట్లా ఫ్యామిలీ మెంబర్స్ కూడా పెడతాం కదా, ఆడపడుచు అనుకోండి.
మీ ఫ్యామిలీ అబ్బో! చూడండి ఇంకోసారి నేనే చెప్తున్నా ఇంకా ఇక వీళ్ళ ఇంటికి వస్తే అన్ని ఫిక్స్ అయ్యి రావాలి మనము. అసలు ఫుడ్ విషయంలో కానీ ఏ విషయంలో అస్సలు వదిలిపెట్టట్లే అసలు.
చిన్న చిన్న గిఫ్ట్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఇంటికి ఒక గెస్ట్ వచ్చిండ్రు, సబ్స్క్రైబర్. అసలు సబ్స్క్రైబర్ అని చెప్పొద్దు, ఫ్యామిలీ మెంబర్ అని చెప్పాలి.
ఇప్పటి నుండి వాళ్ళు నాకు ఫ్యామిలీ మెంబర్, నేను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్.
అంతే. నైస్. డోర్ పెట్టేసారు, సౌండ్ ఏదో వస్తుంది. మీరు చెప్పాలి మా వీడియోస్ ఎందుకు ఇష్టం ఏంటి?
ఎందుకు ఇష్టం అంటే మీ కాన్సెప్ట్ కానీ మీ కంటెంట్ కానీ and me wife and husband relation చాలా ఇష్టం. అంటే బాగుంటుంది. అంటే ఏ ఆడపిల్లకైనా ఉండేటి అవి అలానే ఉంటారు, బాగుంటాయి.
అంతే.
అంటే రియాలిటీ. అంటే వీడియోస్ కోసం అట్లా ఉండడము, వీడియోస్ లేకుండా అంటే మామూలుగా ఇంట్లో అట్లా ఉండడం కాకుండా రియాలిటీ ఉంది.
అదే ఇప్పుడు సిస్టర్ చూసిండ్రు కాబట్టి మీకు అర్థం.
నేను చూసాను కాబట్టి నాకు తెలుస్తుంది ఇది రియాలిటీ అని. రియల్గా ఎక్స్పెక్ట్ చేయలే. మీరు కూడా మా దాంట్లో మా ఫ్యామిలీలో కలవాలనుకుంటే రావచ్చు, మేము కలుపుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
అదే.
చాలా అంటే చాలా అసలు మీరు కొత్త ప్లేస్కి వచ్చిళ్ళు, ఒక యూట్యూబర్ ఇంటికి వచ్చిళ్ళు అన్నట్టుగా కూడా చూడట్లేదు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని ఎట్లయితే రిసీవ్ చేసుకుంటారో అలానే నన్ను రిసీవ్ చేసుకున్నారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. నేను మామూలుగా ఎక్కడికి వెళ్ళను జనరల్గా, వాళ్ళు ఎవరైనా నా దగ్గరికే రావాలనుకుంటా. కానీ ఫస్ట్ టైం నేను వీళ్ళని ఇష్టపడి రావడము, వీళ్ళు నన్ను అంత బాగా చూసుకోవడం నాకైతే హ్యాపీ అంటే హ్యాపీ అనిపిస్తుంది. నా నమ్మకం అసలు నిజమైంది. అంటే యూట్యూబర్స్ అంటే రెస్పాండ్ అవ్వరు, అంటే సరిగ్గా రిప్లై ఇవ్వరు. నేను ఒక్క మెసేజ్ చేశాను, ఆ ఒక్క మెసేజ్కి రిప్లై వచ్చింది, రిటర్న్ కాల్ కూడా వచ్చింది. నేను కాల్ కూడా చేయలేదు అసలు. నాకే తేజ సిస్టర్ కాల్ చేశారు. కాల్ చేసి చాలాసేపు మాట్లాడితే ఆ ఫోన్లోనే అమ్మ అసలు వీళ్ళు ఇంత బాగా మాట్లాడుతున్నారు, మనం ఎందుకు అంటే ఇట్లా వీళ్ళని కలవద్దు అనేసి నేను ఎక్కడికి వెళ్ళను వీళ్ళ దగ్గరకు వచ్చిన కలవడానికి. నేను వచ్చి కూడా ఇప్పటికి 3 అవర్స్ అవుతుంది, 2-2.5 అవర్స్ అయింది. అసలు టైం ఏర్పడలే. అంత బాగా మాట్లాడుతున్నారు. రియాలిటీ అంటే రియాలిటీ, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఈ హ్యాపీనెస్ అసలు చాలా అంటే చాలా. ఇంకా ఇప్పటి నుండి వీళ్ళు నా ఫ్యామిలీ మెంబర్స్.
మళ్ళీ మీరు వస్తున్నారని పొద్దున సంది కష్టపడ్డది వంట. ఎన్ని రకాల
పాపం చాలా కష్టపడి వెజ్ కర్రీస్ చేసింది పాపం. చాలా అంటే చాలా బాగున్నాయి నిజంగా. అంటే ఫేక్గా చెప్పట్లే వీడియో కోసం, కానీ
అవన్నీ మీకు వేరే వీడియోలో చూపిస్తా.
అసలు వాస్తవానికి చెప్పాలంటే అలిసిపోయింది.
చాలా అంటే చాలా బాగున్నాయి.
నిన్న నైట్ ఒకటైంది పడుకున్నారు వీడియోలు చేసి.
ఏ అట్లా అట్లా అలసిపోలే,
అవును.
అలిసిపోయినా కానీ ఆహా, అంటే వీడియో చేసినా
ఇష్టం కొద్దిగా చేసిన కాబట్టి అలసిపోలే. ఇప్పుడు ఆహా
సబ్స్క్రైబర్స్ కోసం మంచిగా అంటే ప్రేమ కొద్దీ చేసింది.
అట్లా కాదు. అంటే వీడియో చేసినా అంటే కొందరు అంటే తెల్లారితే
అవును.
అలసిపోతాం కదా బాబా, అదంతా ఇప్పుడు కాదు, వీళ్ళు వెళ్ళిన
ఆ!
అదంతా పోయింది.
తర్వాత
ఇప్పుడు నేను వెళ్ళిపోయినాక ఉంటదా అలసటంతా.
అప్పుడు ఉంటుంది అలసట. కానీ ఇప్పుడు మాత్రం హ్యాపీగా ఉంది.
అదే.
మంచిగా ప్రేమగా చేసి పెట్టిన కుదురుడు కూడా అట్లా కుదిరినాయి, మంచిగా ఉన్నాయి.
కుదిరినాయి. చాలా బాగున్నాయి. నిజంగా నచ్చింది. మేము ఎలా అయితే చేసుకుంటామో మా స్టైల్‌లోనే చేసింది. అసలు వేరే స్టైల్ అన్నట్టుగానే లేదు కర్రీస్.
అదే
అసలు నేను ఎవ్వరింటికో పోయినా అన్న ఫీలింగే లేదు నాకు. అసలు నేనైతే హార్ట్‌ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నా ఇక్కడికి వచ్చినందుకు.
అదే మళ్ళీ మా వీడియోస్ చూసి బ్యాంగిల్స్ వేసుకోవడం కానీ.
ఆ! రియల్‌గా నేను అంటే అబద్ధం చెప్పట్లే. నేను రెడీ అవ్వడము ఇదంతా ఇష్టం ఉంటది గానీ, ఎటు వెళ్ళను ఇంట్లోనే ఉంటా కదా అనేసి నేను రెడీ అవ్వకపోయేదాన్ని. బ్యాంగిల్స్ కూడా వేసుకోకపోయేదాన్ని. నా చేతికి బ్యాంగిల్స్ ఉన్నాయంటే తేజ సిస్టర్‌ని చూసినాకనే నేను చేంజ్ అయినా. బ్యాంగిల్స్ అనే కాదు, శారీస్ అయినా ఏదైనా నేను శారీస్ కూడా కట్టకపోయేదాన్ని. ఎందుకంటే అంటే ఏ శారీస్ కట్టినా ఒక రకంగా చూసేవాళ్ళు సిటీలో. బట్ తేజ సిస్టర్‌ని చూసినాక శారీస్ కట్టుకోవాలి, రెడీ అవ్వాలి.
కానీ బాగా కనిపిస్తున్నారు ఇప్పుడు చూడండి. అంటే చెవులకు ఆ మాటలు పెట్టుకొని అదంతా ఫేస్కి అందం వచ్చేసింది.
ఆ! మిమ్మల్ని చూసాకే అవన్నీ రియల్‌గా మిమ్మల్ని చూసాక మా మమ్మీకి కూడా చాలా ఇష్టం. మీరు మంచిగా రెడీ అవుతారు. ఇంట్లో ఉంటే ఏమైతుంది, రెడీ అవ్వచ్చు కదా అని వాళ్ళు చాలా సార్లు చెప్పిళ్ళు. నేనెప్పుడూ రెడీ అవ్వను. ఏముంది చేసేది అనేసి అనుకునేదాన్ని.
ఎప్పుడు గాని ఒక ఆడపిల్ల మంచిగా పద్ధతిగా రెడీ అయిందనుకో, రెస్పెక్ట్ అనేది వస్తది.
ఆ! మా అమ్మ వాళ్ళకి అట్లా ఇష్టం. ఆ! మా మమ్మీ వాళ్ళకి అట్లా.
రెస్పెక్ట్ అనేది ఆటోమేటిక్‌గా వస్తది.
అవును.
ఇప్పుడు ఏందంటే ఆ!
వచ్చేస్తది. తేజ సిస్టర్‌ని చూసాక చాలా చేంజ్ అయ్యాను నేను. నా ఆలోచనలు కూడా చేంజ్ అయినాయి.
Thank you అండి. నేను ఇంటర్వ్యూలో కూడా నేను అదే చెప్పిన, అంటే మీరు ఎందుకు వీడియోస్ చేస్తాను అంటే
అంటే ఆ! అవును. మీ కంటెంట్ అదే గదా!
అదే
అంటే ఎవరైనా మమ్మల్ని చూసారే మనమెందుకు ఇలా ఉండకూడదు అని చెప్పారు ఇంటర్వ్యూలో.
మారుతారు. అదే
అది రియల్‌గా నాకైతే కనెక్ట్ అయింది. ఇంకా నాలాంటి చాలా మంది ఒక్కరిని నేను అయినా మీరు చూసారు.
ఎవరో ఒక్కరు మారదానుకున్నాం. అదే
తొందరలోనే చూసిర్రు మీ ఇంటర్వ్యూ అయిపోయినంక.
అదే అదే అదే
ఇంకా చాలా మంది చేంజ్ అయ్యే ఉంటారు.
అంటే చాలా మంది ఉన్నారట్లా. హ్మ్.
ఇంకా చేంజ్ అవుతారు. వాళ్ళు కూడా మన ముందుకొచ్చేస్తారులే ఇంకా త్వరలో. కానీ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. వీళ్ళని చూసి చాలా నేను తేజ సిస్టర్‌ని చూసాకనైతే చాలా చేంజ్ అయినా.
అదే మీరు కూడా
చాలా అంటే చాలా చేంజ్ చేసుకున్నా. నా ఆలోచనలు గానీ, ఏదైనా గానీ హ్యాపీ అంటే హ్యాపీగా ఉన్నా చాలా. వీళ్ళు ఇంటికొచ్చినందుకైతే ఫుల్ హ్యాపీ ఇంకా.
అంతే అండి. అందరు డబ్బుల సంతోషం ఉంటుంది అంటారు కానీ నేనైతే అప్పుడు ఇప్పుడు ఎప్పుడు చెప్తా,
ఆ! అసలు నేను అస్సలు అనుకోలేదు. అంటే ఒక యూట్యూబర్ ఇంటికెళ్తున్నా గదా! మరి వాళ్ళు ఎట్లుంటారో, ఎట్లా రిసీవ్ చేసుకుంటారో, మాట్లాడతారో, మాట్లాడరో అన్నీ చాలా వచ్చేసినాయి థాట్స్ గానీ, అసలు నేను ఇక్కడ ఇంట్లో అడుగు పెట్టిన మరుక్షణం నుండి నాకు ఎలాంటి థాట్స్ అవన్నీ మర్చిపోయినా నేను. అసలు అట్లా అనిపియని కూడా అనిపియలే. ఫ్రీగున్నాను నేను. మా ఇంట్లో అయితే ఎంత ఫ్రీగా ఉంటున్నా అంత ఫ్రీగా మాట్లాడడం గానీ, ఏది గానీ.
మళ్ళీ అన్నం ఎంత కష్టపడి వండితే తిన అన్నది.
ఇద్దరు చాలా రిసీవ్ బాగా చేసుకున్నారు.
అన్నం కొంచెమే తిన్నది మళ్ళీ
తిన్నాను.
ఆ!
నా కోసం కష్టపడి చేసింది.
బాగా వీళ్ళ.
నేను తినకపోతే వీళ్ళు తినా అన్నారనేసి నేను తిన్నా.
నువ్వు ఆ! తినా అన్న తినమని తిన్నది.
తిన్నా కానీ చాలా బాగున్నాయి టేస్ట్ గాని. వీడియో కోసం అయితే ఏది చెప్పట్లే, అన్నీ రియల్. నేను హైదరాబాద్ నుండి వచ్చిన, కేవలం వీళ్ళని కలవడం కోసమే.
ఇప్పుడు ఇప్పుడు ఎట్లా అంటే తేజ అంత కష్టపడ్డది నాకు తెలుసు. పొద్దున సంది మీకోసం. మీరు వచ్చినాక తినాలంటే ఎట్లుంటది?
చాలా బాధపడుతుంది ఆ కష్టం అంతా. ఇప్పుడు నేను తినేసరికి తనకి తృప్తి అనిపించింది, అంటే ఆ కష్టం అంతా పోయింది ఇక తనకి
హ్యాపీ.
అదే.
నేను తినేసరికి.
కాదు ఇంకా మిమ్మల్ని ఏమనలే అంటే వేరే వేరే వాళ్ళని ఏమంటారు అంటే నాకు గుర్తుంది ఇంకా వంట చేసిన తర్వాత తినమంటే సరే మరి అవన్నీ నేను తీసుకొని పోండి.
అందుకే తిన్నాను.
మా ఆయన డైలాగ్ అదే వస్తుంది ఎవరి దగ్గరైనా ఎవరైనా తినా అంటే మరి వంట చేస్తున్నాం కదా అవన్నీ మీరు తీసుకెళ్ళండి.
తినాలి.
చాలా హ్యాపీగా అనిపించింది, చాలా అంటే చాలా హ్యాపీ. నేను అసలు ఇంకా ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా ఒకసారి ఇక్కడ అటెండెన్స్ వేసుకొని వెళ్తా.
రాండి, రావాలి.
నేనైతే
మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా కూడా చెప్తా కంపల్సరీ
కంపల్సరీ వస్తా. నేను హైదరాబాద్లో ఉన్న వస్తానో రానో, ఏ పని నేను ఎంత పనున్నా ఇలాంటి వాటికి అంటే ఇట్లా నాతో కలుపుకపోయి ఫ్రీగా ఉండే వాళ్ళ ఇంటికి అది ఎంత దూరమైనా వెళ్తా.
రావాలి.
చెప్పాను కదా, ఫ్రెండ్స్ ఇంటికి కానీ ఎవరింటికి కానీ
అంతే. అంతే. మనకు మనసుకు దగ్గరున్న వాళ్ళు దూరం ఉన్నా మంచిదే వెళ్తాం.
దూరం ఉన్నా కంపల్సరీ వెళ్తా నేను.
అదే పక్కనున్నా కూడా మనసుకు దగ్గర లేకపోతే వెళ్ళరు ఇక అంతే.
వెళ్ళలేము, పక్కనున్నా వెళ్ళలేము.
అంతే, మనకు మనసుకు దగ్గర ఉండాలి.
ఇప్పుడు కరీంనగర్లో మా ఫ్రెండ్ ఉంటుంది, 10 డేస్ నుండి తను పాపం రా రా అంటుంది. నాకు అసలు కరీంనగర్లో అక్కడే ఉన్నా లోకల్లోనే, కానీ నాకు 10 డేస్ నుండి కుదరట్లే కలవడానికి.
అదే.
ఇప్పుడు మీకోసం ఇక్కడ వరకు వచ్చాను నేను, మిమ్మల్ని కలవడం కోసం.
అదే అదే.
అసలు నిజంగా అంటే
అసలు మీరు వచ్చి వెళ్ళిండ్రంటేనే బాధ అనిపించింది. అంటే ఎవరైనా అయ్యో ఇంత దూరం మా కోసం కష్టపడి వచ్చిండ్రు కదా.
చాలా హ్యాపీగా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. ఇప్పటి నుండి ఇంకా నేను అంటే మీరు హైదరాబాద్కి వచ్చినప్పుడల్లా మా ఇంటికి రావాలి. నేను అంటే ప్రత్యేకంగా మా ఇంటికంటే పాపం నేను అంటే జర్నీ చేస్తే ఇబ్బంది అవుతుంది నాకు కూడా తెలుసు, ఎందుకంటే నాకు కూడా జర్నీ పడదు కాబట్టి.
అవును.
కానీ కంపల్సరీ మీరు హైదరాబాద్కి వచ్చినప్పుడు మా ఇంటికి రావాలి. నేనైతే కంపల్సరీ మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా మీ ఇంట్లో ఏ అకేషన్ అయినా కంపల్సరీ ఇప్పటి నుండి మీ ఫ్యామిలీ మెంబర్ అనుకోండి నన్ను, సబ్స్క్రైబర్ కాకుండా ఫ్యామిలీ మెంబర్ అనుకో, నేను అట్లనే అనుకుంటా. మా అమ్మకు కూడా చాలా ఇష్టం ఇట్లా తేజ సిస్టర్ని చూసా.
చాలా. అసలు మీ అమ్మను కూడా తీసుకొస్తే అయిపో.
మా అమ్మ కూడా వస్తా అన్నది, కాకపోతే అంటే ఫస్ట్ టైం వెళ్తున్నా వీళ్ళు అంటే ఎట్లుంటుందో ఏందో నాకే తెలీదు, నేను ఇప్పటి వరకు ఇలాంటి ఎప్పుడు ఫేస్ చేయలేదు కూడా అనేసి నేను ఎవరింటికి అంత ఈజీగా వెళ్ళను.
లేదు. ఎవ్వరికి ఇంతవరకు రిప్లై ఇవ్వలేదంటే అంటే మెసేజ్ పెట్టలేదు.
నేను అంటే నేను ఎవ్వరికి ఇప్పటివరకు యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో ఎవ్వరికి మెసేజ్ చేయడం కానీ కామెంట్ చేయడం కానీ లైక్ చేయడం కానీ ఏది చేయలేదు. ఫస్ట్ టైం నేను నా మొబైల్లో నుండి కామెంట్ పెట్టినా, సబ్స్క్రైబ్ చేసుకున్నా, వీడియోస్ ఫాలో అయినా, లైక్ చేసిన అంటే వీళ్ళ వీడియోసే వీళ్ళయ్యే అంతే. ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినా నేనైతే మీ వీడియోస్ చూసి.
చాలా మంది అదే చాలా మంది కామెంట్ పెడతారు. అంటే మేము ఏ హీరోయిన్ కానీ హీరోని కానీ ఇష్టపడలేదు, మళ్ళీ మిమ్మల్ని కామెంట్ మీకే ఫస్ట్ పెడుతున్నాం, ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసి చాలా మంది
బాగా మంది పెడతారట.
కానీ నేనైతే రియల్గా ఇప్పటివరకు నేను ఎవరిని ఏ హీరోస్ని ఎవరిని కూడా నేను అంత ఇష్టము ఫ్యాన్ అన్నట్టు, కానీ మిమ్మల్ని చూసాక మాత్రం నాకైతే ఇది రియల్ అనిపించింది.
పెడతారు అసలు.
ఇట్లనే చాలా మంది చేంజ్ అవ్వాలి వీళ్ళని చూసి అని అనిపించింది. నేనైతే చాలా చేంజ్ అయినా
బాగుండాలి అసలు.
అంటే ఎవరైనా కానీ కలిసి
బాగుండాలి.
ప్రతి
ఉండాలనే మనం
అవును
ఒక్కరికి అంటే చెప్పేది ఏంటి అంటే ఎవరితో ఎంత రిలేషన్ ఉన్నా కూడా భార్యాభర్తల అనుబంధం అనేది
అవును, రిలేషన్ బంధం
అది
కరెక్ట్ ఉంటేనే
కరెక్ట్ ఉంటేనే ఏదైనా నడుస్తుంది, ఏదైనా బాగుంటుంది.
కరెక్ట్ ఉంటేనే ఏదైనా.
ఆహా ఆ మనిషికి రేపు అనే రోజుని మనం అంటే అనుభవించాలనేది అనిపిస్తుంది.
అవును. అనిపిస్తది.
లేకపోతే చాలు ఇక ఎంతమంది ప్రేమ ఉన్నా అది
<giggles>
అనిపిస్తది.
వేస్ట్.
వేస్టే. భర్త ప్రేమ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి పెళ్ళైన ఆడపిల్లకి.
ఉండాలి అంతే. మళ్ళీ పెద్ద పెద్ద కూడా కోరుకోరు ఆడవాళ్ళే, పెద్ద పెద్దలే, చిన్న చిన్న కోరికలే
ఆడవాళ్ళు అన్ని చిన్న చిన్న కోరికలే. అంటే చిన్న అంటే చిన్నగా. అంటే కర్రీ బావుందనడము, రెడీ అయితే బావున్నావు అని అనడము.
అంతే.
అన్ని చిన్న చిన్నయే, పెద్ద పెద్దయి ఏముండవు అసలు.
అంతే. మా ఆయనకైనా కూడా ఎట్లా అంటే నాకు ఏదైనా ఇష్టం అని నేను దాన్ని ఇష్టపడతా కదా, నేను
మీరు చెప్పాల్సిన అవసరం లేదు ఫస్ట్. తీసుకొచ్చేస్తారు. ఆడ మీ ముందు పెట్టేస్తారు.
అదే ఇష్టం అని నేను మనసులో అనుకుంటా అంటే అసలు ఆయనకి ఎట్లా తెలుస్తుంది? నాకే అనిపిస్తుంది ఒక్కొక్కసారి, అసలు నేను దాన్ని ఇష్టపడేది నీకు ఎట్లా తెలుస్తుంది?
ప్రేమ అది. అది ప్రేమ. అదే ప్రేమ. అదే ప్రేమ.
అంతే.
వీళ్ళని చూసి చాలా మంది నాలాగా ఇంకా చాలా మంది అంటే చేంజ్ అవ్వాలి. వీళ్ళలాగా అందరూ ఉండాలి. వీళ్ళు ఇంకా బావుండాలి.
అదే
వీళ్ళు ఫస్ట్ బావుండాలి. ఎందుకంటే చాలా అంటే అంటే మంచి యూజ్ అయ్యేదే వీళ్ళు కంటెంట్ చేస్తున్నారు. వీడియోస్ చేస్తున్నారు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
మా ఆయనదైతే బాగా ప్రేమ గుణం. ఎందుకంటే మీరు భోజనం చేస్తా అంటే కూడా నేను అందులోకి బయట ఇంకా కూడా వస్తలేను.
అవును.
నేను పళ్ళెంలో ముఖం పెట్టినా అంటే పైకి ఎత్తకుండా తింటూనే ఉన్నా.
అసలు నేనేం తిన్ననా?
అసలు ఈరోజు కూరగాయలు ఇంకా
అయిపోయిందా? ఏం పెట్టాలనే చూస్తూనే ఉన్నారు.
అసలు సిస్టర్ ప్లేట్లో ఉందా లేదా, రైస్ ఉందా లేదా అని కూడా చూసి మరి లేదు చూడు అని చెప్తున్నాడు.
చాలా అంటే చాలా. అవును.
నేను మాత్రం అప్పటిదాకా చూసినా కానీ ఎందుకో అది అంటే కూరగాయలు ఎప్పుడు అన్ని రకాలు వండుకొని తినగలరు, ఎప్పుడు నాన్ వెజ్
కానీ చాలా చేశారు. నిజంగా బావున్నాయి కర్రీస్.
మంచిగా ఉన్నాయి వంటలు తింటా ఉంటే అనుకున్నా అయ్యో ఛీ.
3 కర్రీస్ చేశారు. పప్పు, తోటకూర, కాలీఫ్లవర్ కర్రీ 3 కర్రీస్ చేశారు. పాపం నా కోసం అసలు ఎంత టైర్డ్ అయ్యున్నా గానీ అదంతా పక్కకు పెట్టేసి చేసింది.
అదే ఏ అసలు ఇష్టం కొద్ది చేసినాం మనం, ఇష్టం కొద్ది చేస్తే అదంతా అలసట అనేది
అసలు ఫుల్ హ్యాపీ. అదంతా
ఇంకా
అస్సలే ఉండదు.
పోతది.
మీరు రేపొస్తానంటేనే మాకు భయమైంది. ఇయాలొత్తేనే బెస్ట్ అని.
రేపు ఫ్రైడే కదా, శుక్రవారం అనేసి అంటే
ఫ్రైడే.
ఈరోజు మీరు బయటికెళ్తా అనేసరికి అయ్యో!
చేసి పెట్టారు.
నేను డిస్టర్బ్ అంటే బయటికెళ్ళేదాన్ని నేను.
మళ్ళీ సాటర్‌డే అయినా, సండే అయినా ఏమైనా ప్రోగ్రామ్స్ ఉన్నాయనుకో మళ్ళీ వీలు
మనం
అవునవును.
కాదని.
చేసేదే ఎక్కువ సాటర్డే సండే
ఆ!
అవును.
వీడియోస్ అట్లా.
అందు గురించి మళ్ళా అట్లా కూడా వీలైతదో కాదా అని ఇవాళనే రమ్మని.
అట్లా మనం ఒక మనిషి వచ్చిందంటే వాళ్ళకు మన టైం ఇవ్వాలి, కేటాయించాలి,
అదే.
హ్మ్.
మాట్లాడాలి, హ్యాపీగా ఉండాలి అంతే.
చాలా అంటే చాలా హ్యాపీగా మంచిగా అనిపిస్తుంది. అసలు ఇంకా ఇది మర్చిపోలేని ఒక మెమొరీ నాకైతే మెమొరీయే ఇది.
అట్లా.
అంటే చూసే వాళ్ళకి వీడియో మామూలుగా ఊరికనే అట్లా స్క్రోల్ చేసే వాళ్ళకి ఏమనిపిస్తది, ఆ!
అదే
పెద్ద తోపు ఏముంది అది ఇది అని అనుకుంటారు గానీ, అది ఫేస్ చేసిన వాళ్ళకే తెలుస్తది. ఆ హ్యాపీనెస్ గానీ, అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తది ఏదైనా. నాకైతే హ్యాపీగా అనిపిస్తుంది చాలా. అసలు మా పేరెంట్స్ ఎవ్వరైనా గానీ వీళ్ళని ఇష్టపడనోళ్ళే లేరు మా ఫ్యామిలీలో. ఆల్మోస్ట్ నేను చూసి నా తర్వాత మా మమ్మీ గానీ, మా డ్యాడీ గానీ, మా హస్బెండ్ గానీ చూస్తారు వీళ్ళ వీడియోస్. చాలా, చాలా అంటే మా డ్యాడీకి, మా మమ్మీకి కూడా ఇష్టం చాలా.
బొట్టు పెడతా, మీరు మాట్లాడండి, నేను చిన్న గిఫ్ట్ తీసుకొని వస్తా.
ఆ! వద్దు, వద్దు, వద్దు. వద్దు.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు, అట్లా అనకండి మీరు రెండు ఫాస్టింగ్
అస్సలొద్దు. అట్లా వద్దు.
బొట్టు పెడతా అంటే అద్దనందిరా?
మాట్లాడు.
ఆ! బొట్టు పెట్టండి.
ఆ!
బొట్టు అస్సలే వద్దనను.
<chuckles>
బొట్టు అస్సలు వద్దనను గానీ, ఏం గిఫ్ట్ వద్దు. కానీ చాలా హ్యాపీగా అనిపించింది.
మీరు మా ఇంటికి వచ్చిర్రు కాబట్టి Tejarani బాధ పెట్టద్దు.
అమ్మా! అంటే తేజ సిస్టర్‌ని బాధ పెట్టొద్దు అంటే ఏం చేసినా గానీ
ఆ! ఆమె ఏది చేసినా హ్యాపీగా చేస్తది. ఆమె చేసిన దానికి మీరు అద్దు చెప్పొద్దు అంతే.
అటు చెప్పొద్దు.
మరి మీరు మా ఇంటికి ఎప్పుడొస్తారో మరి నేను ఇంకా అసలు ఇంక మీరు మా ఇంటికొస్తే ఇంకా ఫుల్ హ్యాపీ ఇంకా. అంటే ఇప్పుడు కూడా చాలా హ్యాపీగా ఉన్నా నేను. నిజంగా ఈ
అరే బాబు నువ్వు కూడా నిల్చో, ఇటు మధ్యలో కూర్చో.
రోజులల్లో రిలేటివ్స్ కూడా అంత బాగుండట్లేదు యాక్చువల్‌గా. అంటే కలుపుకపోయి గాని అబ్బా! అవన్నీ వద్దు. జస్ట్ బొట్టు పెట్టండి.
ఏ ఏ అట్లా చిన్న నేను సంతోషం కొద్ది ఈరోజు మీరు మంచి అంత ఫాస్టింగ్ ఉన్నారు, అంత
వద్దొద్దు. అహా! బొట్టు పెట్టండి. అస్సలొద్దు. ఆహా! ఆహా! వద్దొద్దు. బొట్టు పెట్టండి వద్దు. అబ్బా! ప్లీజ్ వద్దు. ప్లీజ్.
చిన్నది పెద్దది కూడా కాదు, అట్లా ఫ్యామిలీ మెంబర్స్ కూడా పెడతాం కదా, ఆడపడుచు అనుకోండి.
నేను మీ ఫ్యామిలీ మెంబర్. మీ ఫ్యామిలీ అబ్బా! చూడండి ఇంకోసారి నేనే చెప్తున్నా ఇంకా ఇక వీళ్ళ ఇంటికొస్తే అన్ని ఫిక్స్ అయ్యి రావాలి మనము. అసలు ఫుడ్ విషయంలో గానీ, ఏ విషయంలో అస్సలు వదిలిపెట్టట్లే అసలు.
చిన్న చిన్న గిఫ్ట్.
తినకపోతే మాత్రం ఆ గేటు కూడా దాటనియ్యరు మనల్ని. అది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్.
ఈరోజు గురువారం సాయిబాబా భక్తులు అంటే నాకు ఏ దేవుడికి ఒక పొద్దుండి వచ్చినా కూడా ఇష్టం, అంటే వండి పెట్టడం కానీ ఇట్లా మంచిగా. మీరు హ్యాపీ అయితే చాలు అంతే, హ్యాపీ.
నేను చాలా హ్యాపీ అండి. నిజంగా హ్యాపీ. ఎందుకంటే నేను అనుకున్నట్టుగా అంటే నేను అంత ఈజీగా ఎవరితో మాట్లాడను. నేను చెప్తున్నా ఎవరితో, అది రిలేటివ్సే గానీ ఎవరైనా.
ఇంక ఇంట్లో ఉండే కొత్త చీర ఒకటి అంతే. ఇంకా అంటే షాప్కి వెళ్ళి మంచిగా మిమ్మల్ని తీసుకెళ్ళి ఇష్టం కొద్దిగా కొనిచ్చింది వేరే ఉంటుంది.
అట్లా ఏం లేదు. ఎవరైనా ప్రేమతోటి పెడితే అది ఏదైనా సరే ప్రేమగానే తీసుకుంటా.
ఓకే, అంటే చాలా అంటే మమ్మల్ని ఇంత అభిమానించి ఇంత దూరం వచ్చిండ్రంటే అసలు నేను ఇచ్చే గిఫ్ట్ అది చిన్నది.
నేను అస్సలు నిజంగా అనుకోలేదు కూడా. అంటే ఇప్పుడు రిలేటివ్సే అంత బాగుండట్లేదు కదా. ఇప్పుడు ఈ జనరేషన్ ఎట్లుంది అంటే రిలేటివ్స్ కానీ ఇంట్లో అన్నదమ్ములు కానీ ఎవరైనా కానీ సరిగ్గా మాట్లాడుకోకపోవడము, అంటే ఈ మొబైల్స్ ఇదే.
అవును అవును అంతే
ఇప్పుడు మనం వచ్చినాము, నేను ఎప్పుడు వచ్చినా 1కో 1:30కో వచ్చాను కదా.
అంతే వచ్చిండ్రు మొబైల్ అసలు చూడలేదు ముచ్చట్లు.
అప్పటి నుండి ఇప్పటి వరకు మనం మొబైలే చూడలేదు, ముచ్చట్లే పెడుతున్నాం. అయినా టైం అసలు ఇట్లా గడిచిపోయింది ఒక 1 అవర్ లెక్క, అసలు చాలా సేపు అవుతుంది.
అవును, మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా అంటే అన్నయ్య వాళ్ళు, తమ్ముడు వాళ్ళు, ఆడపడుచులు వచ్చినా కూడా ఇట్లనే మాట్లాడుతూ ఉంటాం. బయట చెప్తా ఉంటారు అంటే మీ అన్నయ్య వాళ్ళు అట్లా కలిసి ఉంటారు, తమ్ముడు వాళ్ళు ఆడపడుచులు మంచిగా ఉంటారు, మా ఫ్యామిలీలో ఇట్లా ఉండరు
అవును, చాలా అంటే చాలా రియల్. అసలు నిజంగా అనుకోలేదు. నేను అనుకున్న దానికంటే ఇంకెక్కువనే ఉంది హ్యాపీగా.
అంటే
అండ్ అన్నీ కూడా రియల్, అసలు రియల్ అంటే రియల్.
ఇంట్లో ఆడవాళ్ళతో కూడా ఉంటది కదా, అంటే పండుగలతో.
అవును,
ఇప్పుడు మా వదిన కానీ మా మరదలు కానీ వాళ్ళు కూడా అస్సలు లేరు, ఎవ్వరు లేరు.
కానీ మీ దాంట్లో అట్లా ఎవ్వరూ లేరు. వాళ్ళు కూడా రియల్గానే ఉన్నారు. వాళ్ళు కూడా ప్రేమ అభిమానం అసలు.
అంతే అక్క చెల్లెల లెక్క ఉంటాం అంతే.
ప్రేమ అంటే మీ ఫ్యామిలీని చూసే. ఎవరికన్నా ప్రేమ లేదంటే చెప్పండి ఫ్రెండ్స్, ఇక్కడికి రండి. ప్రేమ ఆటోమేటిక్గా మీకు 5 మినిట్స్ చాలు. 5 మినిట్స్లో మీకు ప్రేమ, అనుబంధాలు, బంధాలు ఎట్లుండాలి ఏంటి అని అన్నీ అర్థమైపోతాయి. వీళ్ళ వీడియోస్ చూసినా చాలు అనుకోండి. కాకపోతే వీడికి వస్తే ఇంకా మీరు ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతారు, మీ మైండ్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు నాది కూడా చేంజ్ అయిపోయింది మొత్తం.
రాండి, అప్పుడప్పుడు రావాలి ఇట్లనే.
కంపల్సరీ వస్తా, మీరు వద్దన్నా వస్తా నేను. అంటే ఇంకా మీరు నా ఫ్యామిలీ అంటే నేను, మీరు యూట్యూబర్, ఫ్రెండ్స్, కొలీగ్స్ అట్లా.
అదే.
నాకు ఇంట్లో మా ఫ్యామిలీ ఎట్లనో మీరు అట్లా అంతే.
అదే.
ఇంకా
మా ఆయన అయితే ఈరోజు మా పాపని బయటికి తీసుకెళ్దాం అనుకున్నాడు. అంటే పిక్నిక్ ఉండే.
అవును, నేను చాలా దానికైతే పాపం నా వల్ల ఆమె పిక్నిక్, ఆమె బయటికి వెళ్ళకుండా అయిపోయింది.
ఏ అట్లా ఏం లేదు. మా పాపను కూడా బయటకే ఇప్పుడు ఆంటీతోనే ఉండడం ఇష్టమా బయటకా అంటే బయటకు అది ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఇప్పుడు మీతోనే ఉండడానికే ఇష్టపడుతుంది. ముచ్చట కూడా అసలు ఎంత చక్కగా వింటాంది.
పాపం నా కోసం వాళ్ళ పాప బయటికి వెళ్ళి, వాళ్ళు బయటికి వెళ్ళే ప్రోగ్రామ్ ఉంటే క్యాన్సిల్ చేసుకొని నా కోసం ఉన్నారు.
మీరు అంత దూరం నుంచి వచ్చినప్పుడు మరి కదా.
అది ఇంకా హ్యాపీ. అంత వాల్యూ ఎవరు ఇస్తారు ఇప్పుడు? రిలేటివ్సే ఇవ్వట్లేదు.
అదే.
ఎవరికైనా కాల్ చేసి రిలేటివ్స్కి మేము వస్తాము మీరు ఉన్నారా అంటే వాళ్ళకి ఇష్టం లేదు అంటే ఉన్నా కానీ లేదనే చెప్పేటోళ్ళు ఉన్నారు ఇప్పుడు.
అదే. అవును.
మీలాగా రిసీవ్ చేసుకొని మీలాగా చూడడము, మీలాగా ఉండడము అసలు ఫుల్ యాస్ట్రీజ్ చెప్తున్నా. నేను ఎలా అవుతున్నానో మా ఫ్యామిలీ ఎలా అవుతుందో మీరు అలానే ఉన్నారు యాస్ట్రీజ్.
అదే అట్లా ఉండాలి, అందరు బాగుండాలి, అందరు కలిసి ఉండాలి.
అట్లా చాలా ఎవరిని చూడలేదు, మిమ్మల్ని చూశాను. ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ.
అదే.
చాలా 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 thanks. చాలా అంటే చాలా.
ఓకే అండి, ఎవ్వరు కలవాలనుకున్నా కూడా చెప్పకుండా అంటే రావాలి కానీ చెప్పకుండా మీలాగా వచ్చి మళ్ళీ ఇబ్బంది పడద్దు.
రావచ్చు అసలు అంటే చెప్పి రండి, అడిగి రండి కంపల్సరీ. కాకపోతే వస్తే మాత్రం మీరు బాధపడడము, మీకు అంటే ఇబ్బంది పడడము అది ఏమీ జరగదు. వీళ్ళ దగ్గరకు వస్తే ఫుల్ హ్యాపీగా వెళ్తారు ఇంటికి వెళ్ళేటప్పుడు మాత్రం కంపల్సరీ. అది మాత్రం పక్కా నిజం. ఎంత ఎవరైనా సరే అసలు వీళ్ళు అసలు మేము ఇంత ఉన్నోళ్ళము, మేము యూట్యూబర్స్ అట్లా అసలు ఏ మాత్రం కూడా లేదు. అసలు రియల్గా చెప్తున్నా అసలు.
అప్పుడు ఇప్పుడు ఎప్పుడు చెప్పేది ఒకటి, డబ్బుకైతే విలువ అంటే ఇస్తాం విలువ, డబ్బుకి ఎంతవరకు ఖర్చు అది దేనికి అవసరమో దానికి అంతవరకే.
ఖర్చు అంతేగాని మనుషులతో మాట్లాడడం, ఎవరితో అయినా మాట్లాడడం, ఎవరికైనా ఇంపార్టెన్స్ ఇవ్వడం విషయంలో మాత్రం వీళ్ళు డబ్బుకి అస్సలే ఇవ్వరండి.
కానీ మనుషుల కంటే డబ్బు ఎక్కువ మాత్రం అసలుకే కాదు.
అది మాత్రం నేను ఇప్పుడు నేను ఈ 3 అవర్స్లోనే అసలు 3 అవర్స్లోనే తెలిసిపోతుంది అంటే తెలిసిపోతుందండి, 100% తెలిసిపోతుంది. నేను ఎక్కడికి వెళ్ళను వీళ్ళ కోసం ఇక్కడ దాకా వచ్చిన అంటేనే మీరు అర్థం చేసుకోండి. నేను అసలు ఎక్కడికి వెళ్ళను, అసలు నేను ఎవరితో మాట్లాడను, ఎవరైనా నా దగ్గరికే రావాలనుకునేదాన్ని. నేను ఒకరి కోసం వచ్చినా, ఒకరితో మాట్లాడినా, ఒకరింట్లో ఇంతసేపు ఉన్నా అంటే వీళ్ళతోటే, వీళ్ళ ఇంట్లోనే. అంటే వీళ్ళు ఎంత బాగా రిసీవ్ చేసుకుంటారో నేను ఉండగలిగినా, నేను మాట్లాడగలుగుతున్నా అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. అసలు నేను ఇట్లా మాట్లాడడానికి కారణం కూడా వీళ్ళే. నాకు అసలు ఈ ధైర్యం కూడా లేదు. నేను ఇప్పటి వరకు ఫేస్ యూట్యూబ్లో కానీ అసలు ఈ వీడియోలో కానీ ఎప్పుడు కూడా మాట్లాడలేదు.
ఎవరు?
ఫస్ట్ టైం మాట్లాడుతున్నా, అది కూడా వీళ్ళ వల్లనే. రియల్గా చెప్తున్నా, ఈ ధైర్యం, ఈ కాన్ఫిడెన్స్ ఇవన్నీ కూడా వీళ్ళ వల్లనే వచ్చినాయి, నాకు ఏది లేదు. ఇది మాత్రం నిజం.
ఓకే అండి, thank you, thank you so much.
Thank you. Thank.